Hi friends, welcome back to my channel. ఇది చూడండి, టచ్ మీ not మొక్క తాకితే ముడుచుకుపోయిద్ది. ఈ మొక్కనైతే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే బాగా ఆడుకునే వాళ్ళం ఈ మొక్కతోటి. చూడండి, నేను చిన్న మొక్క తెచ్చేసుకున్నాను, ఇంటికాడే వేసుకున్నాను, కానీ అది చాలా పెద్దదయ్యింది. కానీ అవన్నీ తీసేయాలి. ఇది చూడండి, లోటస్ అంటే లిల్లీ లోటస్ ఏమంటారు, కమల పువ్వు, కమలం పువ్వు అంటారు అనమాట. ఇవన్నీ కలువ పువ్వు, కమలం అని అంటారు కదా, ఆ పువ్వు అనమాట. ఇది వచ్చి కనకాంబరం, ఎల్లో కలర్ కనకాంబరము. ఇక్కడ వేసాను అనమాట టచ్ మీ మొక్క. టచ్ చేస్తే చాలా ముడుచుకుపోయిద్ది మొత్తము. చూడండి, ఇదైతే షో మొక్క. నా గార్డెన్లో మొక్కలేనండి ఇవన్నీ. ఈ మొక్కలన్నీ వేసి పెంచుకునేదానికి నేనైతే చాలా కష్టపడతాను. ఇప్పుడైతే ఫ్లవర్స్ మొక్కలే చూపిస్తున్నాను, కానీ నా దగ్గర ఎక్కువ శాతం కూరగాయ మొక్కలే పెంచుకుంటాను, ఇంట్లోకి ఉపయోగపడతాయని. ఇవన్నీ అయితే మాత్రం ఫ్లవర్ మొక్కలు కొన్నే చూపిస్తున్నాను, అన్నీ అయితే చూపించలేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి చూడండి. ఇదైతే చిట్టు రోజా. అసలు చూడండి, గ్రీన్ కలర్కి ఆ చిట్టు రోజా ఫ్లవర్కి చూడండి అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. గ్రీను పింకు చాలా బాగుంది. ఇది గోంగూర. అన్నీ చెప్పట్లేదు కానీ కొన్ని అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇది వచ్చి బెండ మొక్క. అయితే నేను పెరుగు డబ్బాలో వేసుకున్న టేబుల్ రోజా మొక్కలు. సో ఇది ఉదయాన్నే కాబట్టి ఇంకా ఇప్పలేదు, ఇంకా కొంచెం పగితే మాత్రం ఫ్లవర్స్ అన్ని ఇప్పి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి మర్మం మొక్క. దీనికోసం అయితే నేను పడిన కష్టాలు కాదండి, ఎన్నిసార్లు తెచ్చేసుకున్నాను. బతుకుద్ది, బతికిన తర్వాత మళ్ళీ ఎండాకాలం చనిపోయిద్ది, మళ్ళీ మళ్ళీ తెచ్చేసుకొని మళ్ళీ వర్షాకాలం అంతా బాగుంటుంది, మళ్ళీ ఎండాకాలం చనిపోయిద్ది. కానీ ఈసారి అయితే ఎలా అయినా సరే దాన్ని అయితే నేను కాపాడాలని చెప్పి ఎండాకాలం కూడా దాన్ని బతికిచ్చాను నేను. ఇది వచ్చి నా గార్డెన్లో చిరక మొక్క అండి. ఇప్పటికైతే త్రీ టైమ్స్ దాకా కొట్టేశాను చిరక మొక్క. కొట్టేసిన తర్వాత కూడా అవే పిలకలు పెట్టుకొని వస్తుంటారు అనమాట. చూడండి అసలు ఎంత పెద్దగా వస్తున్నాయో. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు ఏమి వాడానండి, సహజ సిద్ధంగానే పండించుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో చిరక మొక్క అయితే మాత్రం. ఇది ఆరు నెలలకు ఒకసారి కొట్టాలన్నమాట. ఆరు నెలలకు ఒకసారి కడితే కానీ తీయగా ఉండదు. తొందరగా కానీ కొడితే అంత తీపి అనిపించదు, బాగా ముదిరినాక కొడితేనే తీపి బాగుండుద్ది అనమాట. ఇది వచ్చి చుక్కమల్లి అండి. ఈ చుక్కమల్లి మొక్కనైతే నేనైతే ఒక కుండీలో వేసుకున్నాను. బాగా పూస్తుండద్ది అనమాట. కానీ ఇది వచ్చి మల్లి మల్లి మొక్క, మల్లి మొక్క. ఇది వచ్చి లిల్లీ, లిల్లీ తెలుసు కదండి మీకు, లిల్లీ పువ్వు అనమాట. లిల్లీ ఫ్లవర్స్ కూడా చాలా మొక్కలు ఉన్నాయి నా అక్కడ, అన్నీ పూసి అయిపోయాయి. ఇప్పుడైతే ఒకటి పూసింది, దాన్ని ఇలా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.